ఆరోగ్యం ఈ మాట ఎంత ముఖ్యమో, ఎంత ప్రధానమైందో తెలుసు. కానీ వాస్తవంగా మన ఆరోగ్యం గురించి తీసుకోవలసిన శ్రద్ధను పాటించకపోవడం, ఈ ఆధునిక జీవనశైలి వంటివి మన అనారోగ్యానికి కారణాలవుతాయి. మనిషి యొక్క వంశపారంపర్య చరిత్ర మన ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు ఎప్పుడూ ఏదో ఒక ఆరోగ్య సమస్య మనల్ని చుట్టుముడుతూ ఉంటాయి. ఉదాహరణకు చిన్నపిల్లలకు adenoids, tonsillitis, asthma, acidity, electronic పరికరములు ఎక్కువగా వాడటం వల్ల విడుదలయ్యే రేడియేషన్ వల్ల వచ్చే అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్, శారీరక శ్రమ లేకపోవడం వల్ల వచ్చే సమస్యలు, వ్యాధి నిరోధక శక్తి తగ్గటం వల్ల వచ్చే వ్యాధుల పట్ల కుటుంబం మొత్తం ఆందోళన చెందవలసి వస్తుంది. మరి వీటన్నిటికీ ఎక్కడుంది చికిత్స? ఏమిటి పరిష్కారం? దశాబ్దాల అనుభవం కలిగిన వైద్య బృందం అనేక రకాలుగా పరిశోధన చేసి వివిధ సంస్థల అధ్యయనాలను క్రోడీకరించి అన్ని రకాల మెడికల్ సిస్టమ్స్ను సమీకృతించి స్థాపించబడిన hospital medi9. మెడి9లో తక్కువ ఖర్చుతో, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, 100% ట్రాన్స్పరెన్సీతో, అత్యధిక సేవాభావంతో హోలిస్టిక్ విధానంలో చికిత్స చేస్తారు. చికిత్స మాత్రమే కాదు, దానికి సంబంధించిన కౌన్సిలింగ్, డైట్, ఎక్సర్సైజులను తెలియజేస్తారు. అందుకే medi9 అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం. సంప్రదించవలసిన నంబర్ 9281000268. Website medi9.info.